ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖరాన్ని పట్టభద్రులైన ఓటర్లు మొదటి ప్రాధాన్యత ఓటేసి అధిక మెజారిటీతో గెలిపించాలి అని మాజీ ఎమ్మెల్సీ, టీడీపీ సీనియర్ నాయకులు ఆదిరెడ్డి అప్పారావు పిలుపునిచ్చారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో సిటీ నియోజకవర్గంలోని Tilak road, JN road, AV Apparao road తదితర ప్రాంతాల్లో ఆయన 11వ డివిజన్ ఇన్ఛార్జి కంటిపూడి రాజేంద్ర ప్రసాద్ తదితరులతో కలిసి పేరాబత్తుల రాజశేఖరానికి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల్లోని గ్రాడ్యుయేట్లను కలుసుకుని వారికి కరపత్రాలు, నమూనా బ్యాలెట్ పేపర్లు అందజేసి పేరాబత్తుల రాజశేఖరానికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆయన విజయానికి సహకారం అందించాలి అని కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటేనే తమకు న్యాయం జరుగుతుంది అని పట్టభద్రులు ఆలోచనలు చేస్తున్నారని, నిరుద్యోగులు పట్టభద్రులకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. పేరాబత్తుల రాజశేఖరం పేరు ఎదుట 1వ నెంబర్ వేసి ఆయనకు అఖండ విజయం చేకూర్చాలి అని గ్రాడ్యుయేట్లను కోరారు. ఆయన వెంట స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
మొన్న విజయరామరాజు టయానికి 2-3 నిమిషాలు పాత వెళ్ళిపోయారు. అందుకే కొనుక్కెళ్ళాను. సార్ గారు అక్కడ ఉంది.